కార్తీక పురాణం ఇరవై ఆరవ రోజు ఏకాదశి. చదవవలసినది Durvasudu అంబరీషుని శరణు వేడుట. చేయవలసినది దీపారాధన, పురాణ శ్రవణం చేయాలి. ఉసిరి, ఉల్లి, వంకాయ తినరాదు. ఈరోజు దక్షిణ తాంబూలాలతో అపరిదినుసులను, పప్పులను దానమివ్వాలి. ఇరవై ఆరవ అధ్యాయం Durvasudu అంబరీషుడనే శరణు వేడుట. ఓ దుర్వాస మునీంద్ర, నువ్వు అంబరీషునికి ఇచ్చిన శాపము మేలునే కలిగిస్తుంది. నీ వాక్కు వ్యర్థం కానివ్వకూడదు అని పది జన్మలను నేనే ఎత్తాలని నిర్ణయించాను. నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరికి వెళ్ళు. తన కారణంగానే నీకు ప్రాణాంతకరమైన కష్టం వచ్చిందని, జరిగిన నా తొందరపాటుకు విచారిస్తున్నానని మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడు వలనే నీకు మేలు కలుగుతుంది అన్నాడు శ్రీహరి. ఘటనా ఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారం సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తుంది దుర్వాసుడిని. Durvasudu శ్రీహరి ఆజ్ఞ ప్రకారం అంబరీషుడి దగ్గరికి వెళ్ళాడు. అది చూసి అంబరీషుడు తన వలననే మహర్షికి ప్రాణభయం కలుగుతుందని విచారిస్తున్నాడు. బ్రాహ్మణునకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదు అని, ధర్మం కాదని, విప్రునికి హింసించేవాడు, విప్రుణ్ణి హింసింపజేసేవాడు బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. విప్రుని తరిమిన వాడు, విప్రుని హత్య చేయించిన వారు హంతక పాతకానికి గురికాక తప్పదు. దుర్వాస మహర్షి నా కారణంగానే ప్రాణభయంతో అల్లాడిపోతున్నాడు. తిండి తిప్పలు లేక అలమటించిపోతున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్నాడు. పరమానిష్టాగరిష్ఠుడు, యోగ సంపన్నుడైన నైష్ఠికుడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠునికి నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయంలోనే Durvasudu అంబరీషుడి దగ్గరకు వచ్చి, శరణు శరణు అంబరీష, శరణు శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుండి రక్షించగల సమర్థుడవి అంటూ ప్రార్థించాడు. ఓ గో బ్రాహ్మణేభ్య శుభస్తు నిత్యం అన్న సూక్తిని గుర్తు చేస్తున్నాడు అంబరీషుడు. తనకు అహం అపకారం చేసిన వాడికైనా అపకారం తలపెట్టకూడదని చిన్న సుమతి శతక పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. గోవులు, బ్రాహ్మణులు నిరంతరం అందరి చేత రక్షించబడాలి అని అన్న విషయాన్ని సూచిస్తున్నది ఈ అధ్యాయం. ఇరవై ఆరవ రోజు పారాయణ సమాప్తం.